జగిత్యాల గృహ నిర్మాణ వ్యవస్థ దెబ్బతిన్నదని వీటిపై ఆధారపడ్డ కార్మికుల కుటుంబాలు ఇబ్బందులు పాలవుతున్నారని తెలంగాణ బిల్డింగ్ కన్సల్టింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఎం కిరణ్ గౌరవాధ్యక్షులు విన్న మహేష్ ఆందోళన వ్యక్తం చేశారు ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రోజుల పాటు రంగారెడ్డి జిల్లా శింషాబాద్ లో జరిగే నాలుగవ రాష్ట్ర మహాసభల గోడ ప్రతంలో శుక్రవారం జగిత్యాలో ఏఐటి పిలుపు మేరకు నాయకులు ఆవిష్కరించారు ఈ సందర్భంగా కిరణ్ మహేష్ లు మాట్లాడుతూ బయట రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికుల వల్ల స్థానిక లేబర్లకు ఉపాధి దెబ్బతిన్నదని పేర్కొన్నారు స్థానిక కార్మికులకు నిర్మాణ వారు డిమాండ్ చేశారు జగిత్యాల్లో అర్హులైన కార్మికులకే లేబర్ కార్డులు ఇచ్చి ఆదుకోవాలని కిరణ్ మహేష్ లో అధికారులను కోరారు కార్యక్రమంలో జగిత్యాల టౌన్ కార్యదర్శి శివప్రసాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి రామేళ్ల రాంబాబు కోశాధికారి మల్లేశం రంజిత్ ప్రశాంత్ ప్రతాప్ సింగ్ పి నాగరాజ్ తదితరులు ఉన్నారు જিন্দબાબાદ જય ટુસી જিন্দબાબાદ જય ટુસી જিন্দબાબાદ જય ટુસી જিন্দબાબાદ બોલનો દરસ સંગમ વર્દિલાલી બોલનો સંગમ વર્દિલાલી બોલનો સંગમ વર્દિલાલી જય ટુસી જিন্দબાબાદ જય ટુસી જিন্দબાબાદ આ નીરોજ દેગીચા જિલ્લા કાઉન્ડો ગ્રહ નિર્માણ સમસ્તર પરને નિઉ ડિસ્કશન કરી રહે છુ તો બની ఇందులో అన్ని సంఘాల వరకు నాకు అడుగుతున్నాం ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే స్థానికుల గవర్నమెంట్ వ్యవస్థ జరిగే అన్ని కాంట్రాక్టుల్లో కూడా కానీ గవర్నమెంట్ నిర్మాణాలు ముఖ్యంగా నిర్మాణాలు కూడా కానీ స్థానికులకు పని కల్పించాలి రెండవది బయట నుండి వచ్చే గృహ నిర్మాణంలో కూడా బయటకి వచ్చే రాష్ట్రాల నుంచి వచ్చిన వారి వల్ల స్థానికులకు ఉపాధి లేకుండా పోతుంది దీని మీద కొంచెం ప్రభుత్వం కానీ దీని లోకల్ ప్రజలు కానీ కొంచెం దీని మీద కొంచెం సీరియస్గా చూసి స్థానికులకు పని కలిపితే స్థానికులు వెళ్ళిపోతారు మరి ఈ వ్యవస్థ ఎట్టి అయితే రేపొద్దువేలా మీ ఇంట్లో కూడా వస్తుంది ఈరోజు మీరు ఏదో మాకు సంబంధం లేదు ఇది అని అనుకుంటుంది కానీ రేపు పొద్దున్న మీ ఇంటి కూడా వస్తుంది మీరు కూడా స్థానికులు ఖాళీగా ఉండే పరిస్థితి కాబట్టి స్థానికులకు ఎక్కువ అవకాశం ఇవ్వాలని చెప్పి మేము కుటుంబం మూడో డిమాండ్ గృహ నిర్మాణ వ్యవస్థలో పూర్తిగా స్తంభించబడ్డది ఇక్కడ ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ మొత్తం పలుపడ్డది అడ్డు కట్టలేని పరిస్థితి ఉన్నది గవర్నమెంట్ దీని బాగా సీరియస్గా చూసి ఏ విధంగా అయితే నిర్మాణం జరిగితే అప్పుడే గృహ నిర్మాణ వ్యవస్థ ఇక్కడ బాగుపడుతుంది ఎందుకంటే తెలంగాణలో పట్ల పెద్ద ఎత్తున ఒక రైతు వ్యవస్థ తర్వాత సెకాండీకి గృహ నిర్మాణం ఉంది కాబట్టి ఎక్కువ ఆధారపడి ప్రత్యేకమంది ఎక్కువ అని ఉన్నారు కాబట్టి దీనిలో ప్రభుత్వాలు కొంచెం దృష్టి సారించి వీళ్ళకు ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం మళ్ళీ ఉన్న విషయం అంటే జైత్యాల్లో లేబర్ కార్డు ఆవిడలకు మాత్రం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము క్లైమ్ కూడా బాగా లేట్ అయిపోతుందని చెప్పి మాకు వినిగిరి ఉన్నది అందువల్ల క్లాన్లు కూడా వెంట వెంటైన్ చేయాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా మేము కోరుకునే ఒకటే ఈ ప్రభుత్వానికి కానీ సెంట్రల్ ప్రభుత్వానికి కానీ మా పట్ల కొంచెం గృహ నిర్మాణ కార్మికుల పట్ల కొంచెం దాదాపు కొంచెం సానుభూతితో ఉండి లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు నెలకు ఎంతో అంత డబ్బులు వెయ్యి పదిహేను వందల రెండు వేల ఎన్నో కల్పిస్తే అరవై యాభై అరవై ఏళ్ళు వాళ్ళు పని చేయలేకపోతున్నారు వాళ్ళకి ఇబ్బందులు తినాయి కాబట్టి లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు ఒక స్కీమ్ ఒక ప్రకటించి ఒక మంచిగా ఆదుకోవాలని కోరుకుంటూ గృహ నిర్మాణ కార్మికుల ఐక్యత